ఈరోజు రాజోలు, శివకోడు గ్రామాల్లో గ్రామ గ్రామానికి ప్రచారం నే భాగంలో నేను ఈరోజు ఈ రెండు గ్రామాలు కూడా సందర్శించడం జరిగింది. రాజోల్లో చూసినట్టయితే ఇది తాలూకా హెడ్ క్వార్టర్, అలాగే నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్. కానీ వసతులు, మౌలిక వసతులు వసతులు చూసినట్టయితే ఆ లేమి కొట్టొచ్చినట్టు ఎలాంటి అభివృద్ధి లేదు గత కొన్ని దశాబ్దాలుగా. డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా లేని పరిస్థితి రాజోల్లో. రోడ్లు కూడా బాగా కంజెస్టెడ్గా ఉంటాయి. అనేక సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు. మంచినీటి సమస్యతో పాటు రాజోల్లో పల్లిపాలెం నేను సందర్శించాను. అక్కడ చాలామంది ఏటుగొట్టు పక్కన నివసిస్తూ ఉన్నారు. వారికి సరైన రోడ్డు సదుపాయం లేదు, మంచినీళ్ళు లేవు, చాలా దుర్భరమైన పరిస్థితి కనపడతా ఉంది. ఏటుగట్టు వీక్గా ఉంటుంది. అక్కడ వరద వచ్చినట్టయితే ఏటుగొ అక్కడ ఏటుగట్టు ఎక్కడ తెగిపోతుందనే భయంతో జనాలు జనాలు బతుకుతూ ఉంటారు. ఆ పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. దానికి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందే, తీసుకోవడం లేదు. దానికి రివిట్మెంట్ లేదు అక్కడ. ఆ రివిట్మెంట్ లేకపోవటం వల్ల ఎప్పుడు ప్రమాదంలో ఎక్కువ వరద ఎక్కువ ఎక్కువ వరద వచ్చినట్టయితే ఏటుకట్టు తెగిపోతుందనే భయంతో బిక్కు బిక్కుమంటూ ప్రజలు బతుకుతూ ఉన్నారు.
ఎనభై ఆరులో పడ్డా సార్.
శివకోడలో చూసినట్టయితే ఈ పద్దెనిమిది ఎకరాల కాలనీ నేను ఇప్పుడు సందర్శిస్తూ ఉన్నాను. ఇది చాలా ఈ మిగులు భూములు తీసుకున్నప్పుడు ఈ పద్దెనిమిది ఎకరాలని ఇళ్ల స్థలాల కోసం, మిగిలిన కామన్ ఫెసిలిటీస్ కోసం ఇవ్వటం జరిగింది. రోడ్డు లేదు, మంచినీళ్ళు లేదు, డ్రైనేజ్ లేదు. అంతే, ఇది దశాబ్దాల తరబడి ఇదే పరిస్థితి ఇక్కడ. దీనికి ఏమిటి దీని పరిస్థితి, ఎవరు దీన్ని మార్పు తీసుకొస్తారు? అది ఇక్కడ ఇక్కడున్న ప్రజలు అడిగే ప్రశ్న. తప్పనిసరిగా నేను హామీ ఇస్తూ ఉన్నాను ఈరోజు. ఎందుకంటే హౌసింగ్ కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. సంకీర్ణ ప్రభుత్వం వచ్చినట్టయితే తప్పనిసరిగా ఈ మౌలిక సదుపాయాలు ఈ ఈ కాలనీలో ఏర్పాటు చేయడానికి అన్ని అన్ని రకాలుగాను నేను చర్యలు తీసుకుంటానని చెప్పి వీరికి నేను హామీ ఇవ్వటం జరిగింది.
మంచినీరు నియోజకవర్గం అంతా కూడా మంచినీరు ప్రతి గ్రామానికి ప్రతిరోజు పుష్కలంగా వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఇంతకాలం నీళ్ళు ఇవ్వలేకపోయారు. కానీ నీళ్ళు ఇవ్వడానికి అన్ని రకాలైన అవకాశాలు ఉన్నాయి. జలవనరులు ఉన్నాయి, జలజీవన్ మిషన్ కింద నిధులు ఉన్నాయి. మరి ఏమిటి లేనిదేమిటి? రాజకీయపరమైన కమిట్మెంట్ అది ఇప్పుడు కావాలి. అది ఇక్కడ కావాల్సిన ప్రజలకు కావాల్సింది. వారు సమస్యల వలయంలో కొట్టుమిట్లాడుతున్న పరిస్థితి. అభివృద్ధి పనులు శూన్యం, కాలువలు లేవు, పంటలు లేవు, ఇంకా అన్ని రకాలైన ఇబ్బందుల్లోనూ ఇక్కడ ప్రజలు బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నేను చొరవ చూపించి ఇక్కడ లోకల్ వ్యక్తిగా ఇక్కడి నుంచి చదువుకొని బయటికి వెళ్ళి ఐఏఎస్ క్యాడర్లో పనిచేసి మళ్ళీ రిటైర్ అయ్యి వెనక్కి వచ్చి ఇక్కడ నేను ఈ కూటమి మూడు పార్టీల కూటమి నుంచి పోటీ చేస్తున్నాను. గాజు గ్లాసు గుర్తుపై నేను ఈ రోజున ఈ నియోజకవర్గం రాజోలు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను అభ్యర్థిస్తూ ఉన్నాను, మీ ఓటు గాజు గ్లాసు గుర్తుపై వేసి నన్ను అత్యంత ఎక్కువ మెజారిటీతో నెగ్గించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇది నాలుగో నెంబరు పైనుంచి చూసినట్టయితే నా నా గుర్తు నాలుగో నెంబర్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి ఓటును సద్వినియోగపరచుకొని ఈ సమస్యల పరిష్కారానికి, అభివృద్ధి దశకు దూసుకెళ్ళటానికి మన నియోజకవర్గానికి నన్ను తప్పనిసరిగా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చి మీకు సేవ చేయటానికి నాకు అవకాశాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్తారని ప్రార్థిస్తా ఉన్నాను. నమస్కారం.